సార్, ఇప్పుడు గతంలో మీరు ఏఐసిసిగా పనిచేశారు, జాతీయ స్థాయిలో చేశారు, రాహుల్ గాంధీతో చేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేస్తున్నారు. బయట అయితే కొంత టాక్ అయితే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినడు, మూర్ఖుడు అని చెప్పి అంటారు అనేది కొంత ప్రతిపక్షం ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి గారితో మీరు ఎలా ట్రావెల్ చేస్తారు?
నేను నువ్వు చెప్పిన స్టేట్మెంట్ కానీ ఎవరు ఆ స్టేట్మెంట్ చెప్పినా ఆ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. నేను దాన్ని ఖండిస్తా ఉన్నా. నేను దగ్గరగా తెలుసు నాకు. ఇప్పుడు ఈరోజు అయినా ముఖ్యమంత్రిగానో లేక ప్రతిపక్ష నాయకుడిగానో లేకపోతే అట్లా కాదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎంపీగానే తెలుసు నాకు ఆఖరికి, ఎందుకంటే మా పక్క కాన్స్టిట్యున్సీ. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు is very soft heart ఉన్న మనిషి. అట్లాగే పెద్దలన్నా లేకపోతే తోటి మనిషి అయినా కానీ గౌరవాన్ని చూపించే మనిషి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని మనం ప్రశ్నించాల్సి వస్తే రాజశేఖర రెడ్డి గారి పెంపకం కదా అది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు అటువంటి నాకేం కనపడలేదు. నాకు ఈ 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా కూర్చోగలిగాను, ఈరోజు అంతే ఫ్రీగా నేను కూర్చొని మాట్లాడగలుగుతా ఉన్నాను. సో అవన్నీ అబద్ధాలు, అవన్నీ చెప్పే మాటలు. అంటే ఒక వ్యక్తి ఒక ఉదాహరణకి నాకు నేను ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాలంటే అన్నీ సత్యాలు అయి ఉండాలి, ఆ సత్యాలకు సాక్ష్యం ఉండాలి, ఉంటేనే మాట్లాడతాం. అది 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 స్టబ్ ఏంటంటే మనం ఏం చేస్తాం, అది అతనికి నిబద్ధత. అంటే సత్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి నిబద్ధత, వాస్తవం అయితేనే సాక్ష్యం ఉంటేనే మాట్లాడతాను అని చెప్పడం చాలా పెద్ద విషయం అది. అంతేగాని ఊరకనే తిరుపతి లడ్డీలో కల్తీ అయిందని చెప్పేంత
అంటే మీడియా ముందుకు రావడానికి భయపడతారు, పరజాలు కట్టుకొని పరిపాలన చేశారు అనేది ప్రతిపక్షం పదే పదే చెప్పింది.
ఇప్పుడు దాన్ని ఏమంటారు,
మీరు గత 5 ఏళ్ళు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టుకుని ప్రజల్లో ఎప్పుడన్నా చూసారా?
నేను అసలుకి అవన్నీ రైమ్ రిథం కోసం వాడుతూ ఉంటారు అక్కడక్కడ, ఏదో బాగుందిలే బాగుందిలే అనుకుంటూ ఉంటారు. ముఖ్యమంత్రి పోతే నిజంగానే ఏది ఈ రోజున ముఖ్యమంత్రి ఎవరు లేకుండా ఏమీ లేకుండా అట్లా జనాల్లో కలిసిపోయి తిరుగుతున్నాడా కొన్ని మంత్రులు?
సెక్యూరిటీ లేకుండా
కానీ ఇవన్నీ ఏదో అట్లా మాట్లాడడానికి బాగుంటాయి. అంటే వాళ్ళకి చప్పట్లు పడుతుంటాయి టపా టపా అని, అంటే వాళ్ళ వాళ్ళే కూర్చొని చప్పట్లు కొట్టుకుంటుంటారు ఎవరైనా కానీ. సో ఇవన్నీ కాదు, ముఖ్యమంత్రిగా అతను ఏం చేశాడు, 5 సంవత్సరాల పరిపాలనలో అతను ఏం చేశాడు, ఈ ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఏం చేశాడు, ఈ 9 ఏళ్ల కాలంలో మీరేం చేశారు, ఇది కదా కంపారిజన్. ఇప్పుడు 100 పరిపాలనలో 100కు 100 అన్నీ మనం అనుకున్న మంచిగా అనుకుండొచ్చు, కానీ అన్నీ మంచిగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని ఎక్కడైనా కానీ అండర్స్టాండింగ్ ప్రాబ్లము లేకపోతే ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం రావచ్చు కూడా. బట్ అది పోల్చండి. నిన్నటి నిన్న మార్కెట్ యార్డ్కి, మిర్చి మార్కెట్ యార్డ్కి వెళ్ళాడు ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక బలమైన నాయకుడి రాష్ట్రంలో.
మిర్చి మార్కెట్
నా నేను లెక్కలేసి చూశాను. ఓటింగ్ ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ ఉంది, మిగతా వాళ్ళకి ఎవరికి లేదు.
40% ఏ పార్టీకి లేదు.
లేదు. ఇతను is strongest man, strongest leader. మరి అటువంటి వాడు అక్కడికి వెళ్తే ఎవరు లేరు కార్యకర్తలు తప్ప.
దాన్ని ఎవరు ఎట్లా అర్థం చేసుకోవాలా?
సార్, ఆ పర్యటనకు సంబంధించి ఈ రోజున ఒక గవర్నమెంట్ ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదను ఒక 8 మెంబర్స్ మీద కేసులు నమోదు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉల్లంఘించారని చెప్పి కేసులు నమోదు చేశారు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తే ఒక 45 టిక్కీలు మిర్చి మాయమైందని చెప్పి కూడా కేసు కట్టారు.
45,000
45 టిక్కీలు, 45 మూటలు మిర్చి బస్తాలు మిస్ అయినాయి, ఇది వైసీపీ వాళ్ళు వెహికల్ వేసుకొచ్చారు, ఆ వెహికల్లో దొంగిలించారు అనేది దొంగతనం కేసు కూడా పెట్టారు.
అంటే ఎవరు? నేను మీకు చెప్పేది ఒక్కటే.
సాక్షాత్తు ఇది చెప్పింది కూడా అచ్చెన్నాయుడు చెప్పారు, వ్యవసాయ శాఖ మంత్రి.
సరే వ్యవసాయ శాఖ మంత్రి గారు మంచి వ్యవసాయం చేస్తారు. నేను వ్యక్తుల్ని నేను పెద్ద చూడను ఆఖరికి. ఎందుకంటే ఆడ ఇంకో వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినా ఆయన మాట్లాడతారు. కనుక ఈ వ్యక్తి అనేది రెస్పాన్సిబిలిటీ అక్కడ అంతే. అక్కడ ఏదో కూర్చున్నంత మాత్రం ఇది మనం అని కాదు. ఉదాహరణకి విద్యాశాఖ మంత్రిగా పనిచేశాను.
అవును
నా హయాంలో ఆఖరికి కస్తూరిబా స్కూల్స్ అనేది మూల ముళ్ళ కట్టాను. స్కూల్ బిల్డింగ్లు అప్పుడు ఆ రోజు కపిల్ సిబల్ గారు, పల్లంరాజు గారు ఉండేవాళ్ళు, తెచ్చిపెట్టాం. నేనా విద్యాశాఖ మంత్రి నేను కాబట్టి ఇంకోరున్నా అతను కొద్దిగా ఒక మనిషి అండర్స్టాండింగ్ బట్టి కొద్దిగా స్పీడ్గానో లేకుంటే ఇంకొద్దిగా పెద్దగానో చేస్తాడు.
సార్.